సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థమున్నను కలహముతో కూడియుండిన ఇంట ఇండు కంటే నెమ్మది కలిగియుండి వట్టి రొట్టెముక్క తినటమేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయను అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును వెండికి మూస తగినది బంగారణకు కులిమి తగినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులై కుమారులకు అలంకారము అహంకారముగా మాటలాడుట బుద్ధి లేని వానికి తగదు అబద్ధమానుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వలెనుండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయుగోరువాడు తప్పిదములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటినంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటను తిరుగుబాటు చేయబాడు కీడు చేయటకే కోరును వాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకునిన ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును కాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొని రాదు మేలకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట వివాదము అధికముగా కాకుమునిపే దాన్ని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరనూ యహోబాకు హేయములు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుట కంటే సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును దుర్దశలో అట్టువాడు సహోదరిగా నుండెను తన పురుగువానికి జామీను ఉండి పోటపడువాడు తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిండ్లు ఎత్తు చేయువాడు నాశనమును వెదకువాడు కుటిల వర్తనుడు మేలు పొందడు మూర్ఘముగా మాటలాడువాడు కిడిలో పడును బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయను న్యాయవీధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పొచ్చుకును జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కన్నులు బుధిగంతములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చను తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగ చేయను నీతిమంతులను దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయటే మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు శాంతగుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనంగా నుండిన ఎడలా జ్ఞాని అని ఎంచబడును అట్టివాడి పెదవులు మూసుకొనిగా వాడు వివేకి అని ఎంచబడును ఆమెన్